హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజైతే ఒక మంచి ప్రాపర్టీని అయితే తీసుకొచ్చేసాను. ఇంకెందుకండి ఆలస్యం, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీకోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చి మీకు వేదాయపాలెం ఏరియా లిమిట్స్లో మనకు మంచి లొకేషన్లో, అట్లాగే 40 ఫీట్ సిమెంట్ రోడ్కి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మంచి బిజినెస్ పాయింట్ ఏరియా అండి ఈ ప్రాపర్టీ ఉండే ఈ ఏరియా మొత్తం కూడా. అట్లాగే ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, అట్లాగే సౌత్ ఫేసింగ్ తోనే ఉన్నటువంటి ప్రాపర్టీ. వెస్ట్ ఫేసింగ్కి మీకు షాప్స్ ఉంటాయి, అట్లాగే సౌత్ ఫేసింగ్కి ఒక 2 BHK house అయితే ఉందండి. టోటల్గా 4 షాప్స్ ఉంటాయి. 22 అంకణం సైట్ అండి. 22 అంకణాల స్థలంలో మీకు పూర్తిగా 22 అంకణాల కన్స్ట్రక్షన్ అయితే జరుగుంది. ఈ ప్రతి షాప్ కూడా చాలా మంచి మెజర్మెంట్లోనే మీకు షాప్ అయితే ఉంటుందండి. 4 షాపులు కూడా ఈక్వల్గా ఉంటాయి, స్క్వేర్ మెజర్మెంట్లో ఉంటాయి, పెద్ద షాప్సే. అట్లాగే మీకు బ్యాక్ సైడ్ 2 BHK బెడ్రూమ్ని ఒక గూడెంలాగా యూస్ చేస్తున్నారనమాట. దాన్ని మీరు రీమోడేషన్ చేసి కొద్దిగా మళ్ళా 2 BHKగా మీరు కావాలంటే యూస్ చేసుకోవచ్చు. స్లాబ్ హౌస్ అండి, టోటల్ మొత్తం కూడా స్లాబ్ అనమాట. ప్రాపర్టీ మీద మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా లోన్ తెచ్చుకోవచ్చు. ప్రాపర్టీ మీద లోన్ వస్తుంది పక్కాగా. మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అండి. మన వేదాయపాలెం లిమిట్స్లో మనకు ఒక మంచి ప్రాపర్టీ అనే చెప్పాలి. అట్లాగే ప్రాపర్టీ కాస్ట్ వచ్చి మీకు 1,20,00,000 చెప్తున్నారండి. ఈ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు. 1,20,00,000 చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ ద్వారా మనకు వచ్చిన ప్రైస్ అండి ఇది. అందువల్ల మీకు కరెక్ట్ రేట్ని మీకు ఇందులో మీకు మొత్తం కూడా వివరంగా చెప్తున్నాము. ఇంకా తగ్గాలి అనుకుంటే డైరెక్ట్గా వస్తే మీరు డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ ఏర్పాటు చేస్తాను, అక్కడ మీరు తగ్గించే ప్రయత్నం చేసుకోవచ్చు, ఇంకా తగ్గుతుంది ప్రైస్ అయితే. అట్లాగే ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. ఈ ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. ఇటువంటి ప్రాపర్టీస్ని ఎప్పటికప్పుడు మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore and thanks for watching. Bye.